Hi everyone. ఇటీవల బెట్టింగ్ యాప్లలో యువత లక్షల రూపాయలను పోగొట్టుకొని అప్పులపాలు కావడంతో ఆత్మహత్యలు చేసుకుంటున్న సంఘటనలు భారీగా పెరిగిపోయిన విషయానికి తెలిసిందే. దీంతో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసేవారిపై తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే పలువురుపై కేసు నమోదు కాగా తాజాగా సూర్యాపేట జిల్లాకు చెందిన బయ్యా సన్నీ యాదవ్ అనే యూట్యూబర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రభుత్వం రూల్స్కు వ్యతిరేకంగా యువతను బెట్టింగ్ యాప్లను డౌన్లోడ్ చేసుకొని డబ్బులు గెలుచుకోవచ్చని చెప్పినందుకు గాను అతనిపై రెండు రోజుల క్రితం సూర్యాపేట పోలీసులు కేసు నమోదు కేస్ రిజిస్టర్డ్ చేశారు. కొద్ది రోజుల క్రితం భయ్యా సన్నీ యాదవ్ ఓ ఎలక్ట్రానిక్ షాప్లోకి వెళ్లి బైక్ రైడింగ్కు సంబంధించిన కెమెరాలను కొనుగోలు చేశాడు. ఈ క్రమంలో ఆ కెమెరాలను కొనడానికి బెట్టింగ్ యాప్లో గెలిచిన డబ్బును ఉపయోగించినట్లు వీడియోను యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లలో పోస్ట్ చేశాడు. కాగా ఆ వీడియోపై స్పందించిన ఐపీఎస్ అధికారి సజ్జనార్ ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. ఈ క్రమంలో సన్నీ యాదవ్ ప్రొఫైల్ను చెక్ చేసిన పోలీసులు అతని ఖాతాలో చాలా వరకు బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ వీడియోలను గుర్తించి కేసు నమోదు చేశారు. ఇదే విషయంపై మార్చి పదమూడున గురువారం ఉదయం సూర్యాపేట జిల్లా డీఎస్పీ మాట్లాడుతూ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన సన్నీ యాదవ్ పై నూతన్ కల్ పీఎస్లో కేసు నమోదు చేశాము. అతనిపై విచారణ కొనసాగుతోందని, త్వరలోనే సన్నీ యాదవ్ను అరెస్టు చేస్తామని డీఎస్పీ రవి చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే గత కొంతకాలంగా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోటర్లపై యుద్ధం చేస్తున్న నా అన్వేషణ అనే యూట్యూబర్తో బెట్టింగ్ యాప్ నిర్మూలనపై ఐపీఎస్ అధికారి సజ్జనార్ వీడియో కాల్ ద్వారా చర్చించారు. ఈ చర్చ జరిగిన మరుసటి రోజు సన్నీ యాదవ్ పై కేసు నమోదు కావడం విశేషం. కాగా గతంలో వీరిద్దరి మధ్య బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ గురించి పెద్ద యుద్ధమే జరగ్గా బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్స్ అంతా ఏకమై నా అన్వేషణను వ్యక్తిగతంగా దూషించడం ప్రారంభించి నానా హంగామా సృష్టించారు. అలాంటి వారిపై ఇటీవల కాలంలో ఒక్కొక్కరిపై కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.